మాట మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, death is in his hands. నాకు ప్రాణం పెట్టడానికి, దాన్ని తిరిగి తీసుకోవడానికి అధికారం ఉందంటాడు. One and only, that is Jesus Christ. ఆ మహాసంగ్రామం అంతటితో ముగిసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
ప్రకాష్ గంటెలా నీవు మహిమలో నడిచావు. యేసు పాదాల దగ్గర నిత్య జీవం పొందావు. ఆనంద గీతములు పరలోకంలో వినిపించెను. ప్రకాష్ గంటెలా నిత్యం ప్రభువుతో ఉన్నావు.
సమాప్తమైనది. నిజానికి అది మాట పలుకు కాదు, అది విజయానికి సంబంధించిన, గెలుపుకి సంబంధించిన కేక.
జీవితమంతా విశ్వాసంతో సాగించావు. ప్రేమతో సేవలో అందరినీ చేరుకున్నావు. కన్నీటి గింజలు విత్తి ప్రార్థనలో నడిచావు. ఇప్పుడు మహిమలో కిరీటం పొందావు.
జీసస్ క్రైస్ట్ మీకోసం ప్రాణం పెట్టాడు. ఆ పని అయిపోయిన తర్వాత దాన్ని తండ్రికి సబ్మిట్ చేశాడు. మూడో రోజున దాన్ని తిరిగి తీసుకున్నాడు. ఎవరికి మరణం పైన శక్తి ఉంటుందండి? ఎవరికి మరణం పైన విజయం ఉంటుందండి? ఎవరికి మరణం పైన అధికారం ఉంటుందండి? ఎవరైతే పాపాన్ని జయిస్తారో వారికే.
ప్రయాణం ముగిసింది కానీ జ్ఞాపకాలు నిలిచాయి. నీ విశ్వాస గాథలు హృదయాలలో మిగిలాయి. యేసు కరుణ సాక్షిగా నీ జీవితం నిలిచింది. మహిమలో యేసు ఒడిలో నీవు విశ్రాంతి పొందావు. ప్రకాశ గంటెలా నీవు మహిమలో నడిచావు. యేసు పాదాల దగ్గర నిత్య జీవం పొందావు. ఆనంద గీతములు పరలోకంలో వినిపించెను. ప్రకాశ్ గంటెలా నిత్యం ప్రభువుతో ఉన్నావు.
ఆ మహాసంగ్రామం అంతటితో ముగిసింది, పూర్తి విజయంతో, ఘన విజయంతో. ఆ విజయాన్ని మనందరికీ కట్టపెట్టాడు ఆయన. ఆయన సిలువ మీద చేసిన ఆ మహాకార్యం, it is a finished work. అది పరిపూర్ణమైన బలియాగం.